హలో వ్యూవర్స్, ఈరోజు మేము బిర్లా మందిర్కి అయితే వచ్చేసాం. ఇలా రిజర్వ్ బ్యాంక్ ఎదురుగా ఒక చిన్న సందులో స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ ఎక్కుతూ పైకి వెళితే కొండ మీద బిర్లా మందిర్ ఉంటుందండి. ఇలా స్టెప్స్ ఎక్కుతూ ఉంటే ఒక్కొక్క షాప్లో అద్దరిపోయే జ్యువెలరీ ఉన్నాయండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా సూపర్బ్గా ఉన్నాయి. ఇదంతా మేము టెంపుల్లోకి వెళ్ళొచ్చిన తర్వాత షాపింగ్ అయితే కంటిన్యూ చేస్తాం. ఇక్కడ బ్రాహ్మణికి ఒక సర్ప్రైజ్ ఉంది. అదేంటో కాదు, వాళ్ళ డాడీ డైరెక్ట్గా బిర్లా మందిర్కి వచ్చారు మమ్మల్ని చూడ్డానికి. బ్రాహ్మణిని ఎత్తుకోగానే ఒక చిన్న స్మైల్ ఇచ్చింది బ్రాహ్మణి. చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అలా పైకి వెళ్ళేసాం. వెళ్ళగానే ఫస్ట్ ఒక విగ్రహం కనిపించింది, పెద్ద విగ్రహం, విష్ణుమూర్తి విగ్రహం. విష్ణుమూర్తిని దర్శించుకున్నాం, నమస్కారం చేస్తున్నాం. ఇద్దరు బ్రాహ్మణి కూడా నమస్కారం చేసింది. చాలా హ్యాపీగా పైకి వెళ్తున్నాం. ఇక్కడ మొబైల్ not allowed అంట అండి, లేకపోతే అంతా చూపించేవాళ్ళం. మొబైల్ ఇక్కడ ఇచ్చేసి టోకెన్ తీసుకుంటున్నాం. ఫారినర్స్ కూడా వచ్చారండి చాలామందిని చూడడానికి. మేము దేవుడిని దర్శించుకొని వచ్చేసామండి. అలా లోపలికి వెళ్ళి అక్కడ కొండపైన ఉంటాడు వెంకటేశ్వర స్వామి. చాలా అందంగా ఉంటారండి, లోపల చాలా బాగుంది. ఇక్కడ బయటికి వచ్చాక లడ్డు కౌంటర్లో లడ్డు తీసుకున్నాం. ఇక్కడ కూడా ఒక పెద్ద షాప్ ఉంది, అందులో అన్నీ దొరుకుతాయి. కిడ్స్ ఆడుకునే టాయ్స్ నుంచి మనం యూజ్ చేసే క్లాత్స్ వరకు అన్నీ దొరుకుతాయి. చాలా బాగున్నాయి, కానీ అన్నీ చాలా ఎక్స్పెన్సివ్గా ఉండే. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. కొండపల్లి బొమ్మలు అయితే ఇంకా బాగున్నాయండి, చాలా నచ్చాయి. బ్రాహ్మణి చాలా ఎగ్జైట్ అయింది అన్నీ చూసి. మేము ఇంకా స్ట్రీట్ షాపింగ్ చేయడానికి వెళ్తున్నాం. ఇంకా లాస్ట్ దేవుడికి నమస్కారం చేస్తుంది బ్రాహ్మణి. అక్కడున్నాడని చూపిస్తాడు వాళ్ళ డాడీ. వాళ్ళ డాడీతో ఎంజాయ్ చేస్తుంది బ్రాహ్మణి. కిందికైతే వచ్చేసి ఇంటికి వెళ్తున్నాం. మేము స్ట్రీట్ షాపింగ్ చేస్తున్నాం. జ్యువెలరీ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా సూపర్గా ఉన్నాయి. బ్రాహ్మణి కోసం అయితే ఈ పర్ల్ మాల తీసుకున్నాం, చాలా బాగుంది. మీకు ఇందులో ఏది నచ్చిందో కామెంట్ చేయండి.